నటి సమంత రుతు ప్రభు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి ఎన్నో ఇబ్బందుల్ని ఫేస్ చేసి స్టార్ హీరోయిన్ అవ్వడం వెనక తన ఎన్నో సంవత్సరాల కష్టం దాగి ఉంది. ఏం మాయ చేశావేతో సూపర్ సక్సెస్ అందుకున్న శామ్ ఆ తర్వాత తెలుగు, తమిళ్లో అగ్ర హీరోల అందరి సరసన హీరోయిన్గా నటించి పది సంవత్సరాల పైగా కూడా స్టార్ హీరోయిన్ స్టేటస్ని కాపాడుకుంటూ వస్తుంది అంటే అది మామూలు విషయం కాదు. చైతన్యతో పెళ్లి టైంలో ఎంతో అదృష్టవంతురాలు అనుకున్న సమంతకి కేవలం నాలుగు సంవత్సరాలకే ఆ పెళ్లి బంధం ముగియడంతో ఎన్నో ఆరోగ్య సమస్యల్ని అలాగే ట్రోలింగ్ కూడా ఫేస్ చేసి ఈ మధ్య కాలంలోనే తన హెల్త్ని కాస్త సెట్ చేసుకుంది. ఇలాంటి సమయంలో సమంతకి మరో ఎదురు దెబ్బ ఎదురైంది. ఆమె తండ్రి జోసెఫ్ ప్రభు కన్ను మూశారు. సమంత ఆ విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ మనం మళ్ళీ కలుసుకునే వరకు నాన్న అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. సమంత తండ్రికి కొద్ది రోజులుగా హెల్త్ బాగాలేదు. రీసెంట్గానే తన బ్రదర్ వెడ్డింగ్ కూడా ఆయన అటెండ్ కాలేదు. అయితే ఓవైపు నాగచైతన్య పెళ్లి జరుగుతూ ఉండటం సమంతను బాధిస్తుంటే మరోవైపు తన తండ్రి తనకి ఈ సమయంలో దూరం అవ్వడం నిజంగా సమంతకి ఎదురవుతున్న సవాళ్లనే చెప్పాలి. ఎన్నో సవాళ్లను ఫేస్ చేసి తిరిగి బౌన్స్ బ్యాక్ అయిన శామ్ ఈ బాధ నుంచి త్వరగా బయటికి రావాలని మనం కూడా కోరుకుందాము. ఆమె తండ్రి జోసెఫ్ ప్రభు గారికి ఆత్మశాంతి కలగాలని కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.